మందిని లాఫింగ్ క్లబ్లో కలవడం నిజంగా చాలా సంతోషం. రోజు మనం అందరం హ్యాపీగా ఉండాలి అంటే డైలీ ఏదో నిత్యం చిన్న చిన్న ప్రెషర్స్ వల్ల హ్యాపీగా ఉండలేకపోతున్నాం. ఇలాంటి ఏ, ఇక్కడ రావడం వల్ల మనందరం హ్యాపీగా ఫ్రెండ్స్తోని నిజంగా కాలక్షేపం గడిపితే నిజంగా మనకి కొంచెం స్ట్రెంత్ వస్తుంది. ఏదేమైనా కూడా అభివృద్ధి అనేది ఒక్కసారి జరగ- జరగదు, దశల వారీగా జరుగుతుంది. కానీ మనం మనం ఎన్ని ఎన్ని ప్రాబ్లం ఎంతసేపు చేసినా, ఎన్ని రోజులు చేసినాం అనేది ముఖ్యం కాదు, ఎంతవరకు పని చేస్తాం అన్నది ముఖ్యం. కాబట్టి నా దృష్టిలో మాత్రం అభివృద్ధి అనేది నా దృష్టిలో నిరంతర ప్రక్రియ. తప్పకుండా నా సహకారం ఉంటుంది. గెలిచినప్పుడు గెలవక ముందు ఒక రకం ఉండదు. నేను కూడా గ్రామీణ ప్రాంతాలకి సేవ చేయడం జరిగింది. నాకు కూడా పల్లెలు, పట్టణాలు, పేదవాళ్ళు ఇట్లా ఎక్కడన్నా జెన్యూన్ ఎక్కడున్నా కూడా నేను అభివృద్ధిలో ముందుంటా. తప్పకుండా మీరు మాత్రం ఏ ప్రపోజల్స్ ఇవ్వండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా మనం మేల్కోకపోతే మళ్ళీ పది సంవత్సరాలు బ్యాక్ అయిపోతాము, వెనుకబడిపోతాం. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది మన కేస్, మన ఈయన రంజిత్ రెడ్డి, సారీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్న మన ఈ కాన్స్టిట్యున్సీ ఎంపీగా ఉండే కాబట్టి ఆ గతంలో మీరు గత ప్రభుత్వంలో ఎంత ప్రెషర్ పెట్టినా కూడా ఆ, రేవంత్ రెడ్డి గారిని ఈ మెజార్టీ ఇచ్చి గెలిపించడం అంటే కార్యకర్తల కృషి అది. నిజంగా అతను ఇక్కడ నుంచే ఎంపీ అయినాకనే ముఖ్యమంత్రి అయినారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం పైన ఎక్కువ దృష్టి పెడతారు. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఎంతైనా దొరుకుతుంది అంటారు. కాబట్టి మనం ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి అంటే కేవలం ముఖ్యమంత్రి గారి వల్లనే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా నేను సిటీ సరౌండింగ్ malkhajgiri నేను తిరుగుతుంటుంటే అసలు ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండేమో, నేను గ్రామాల్లో చాలా ఉంటాయి అనుకున్నా. నిజంగా చెప్పాలంటే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద ఏవో ప్రాజెక్ట్స్, కల్వర్ట్స్, ఇంకా నాలాలు క్లోజ్ చేయడం అట్లాంటివి అడుగుతారు, ఇంకా వాక్వే, స్కైవే అట్లా అడుగుతారు అనుకున్నా. కానీ ఇంటర్నల్ చిన్న చిన్నవి కూడా అడుగుతున్నారు. రోడ్స్ అడుగుతున్నారు, డ్రింకింగ్ వాటర్ అడుగుతున్నారు, బోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇంకా ఇట్లాంటివి అడుగుతున్నారు, buildings, community halls, schools, government schools ఇట్లాంటివి అడుగుతున్నారు. కాబట్టి ఇవి కూడా మనం మౌలిక సదుపాయాలు కల్పించుకోవాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి మనం గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన ఏరియా కాబట్టి ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి ముఖ్యమంత్రి గారిది. ఇప్పుడు నేను గెలిచినట్టు కాదు, ముఖ్యమంత్రి గారు గెలిచినట్టు. కాబట్టి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు గెలిచడం అంటే మీరు గెలిచినట్టు లెక్క నిజంగా చెప్పాలంటే. ముఖ్యంగా నేనేమనుకుంటున్నా, నాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను కూడా పాలిటిక్స్లో ఉన్నా, అధిష్టానం అంత ఎంక్వైరీ చేసి విధి మొత్తము తెలుసుకొని మనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉంటుంది, వీళ్ళైతే గెలుస్తారనే ఉద్దేశంతో నాకు అనౌన్స్ చేయడం జరిగింది. తప్పకుండా నేను ప్రజలలో ఉంటా, మీరు అట్లా ఏం అనుకోకండి. నాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు, ఏది అవసరం ఉన్నా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా అభివృద్ధి దశలో నేను ముందుంటా. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం ఇప్పుడు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. హై మెజార్టీ కోసం మనం కృషి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నైన్ సెవెన్ కాన్స్టిట్యున్సీలు అంటే తిరగడం చాలా కష్టము. కాబట్టి కొంత టైం ఇవ్వండి. మీరు కూడా ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదో మేము ఒక్కరం చే తిరిగితే కాదు, ఇంపాసిబుల్ అది. షార్ట్ టైమే ఉంది మాకు. మొన్ననే వన్ వీక్ అయింది అనౌన్స్ చేసి కూడా. కాబట్టి టైం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, అందరు హార్డ్ వర్క్ చేయాలి. మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్, మీ నేబర్స్ అందరూ ఎవరున్నా కూడా అందరు చెప్పి దయచేసి మోటివేట్ చేయండి. ఎందుకంటే తెలియక ఏదో గత కొన్ని పార్టీస్ ఉన్నాయి, వాళ్ళు మతాలు కులాలు అనుకుంటా దేవుడు అనుకుంటా అందరూ దేవుడు అంటే అన్ని పార్టీలలో ఉన్నారు. మరి congress పార్టీ అంటే రిలీజన్లో కానీ జెండాలో కానీ ఈక్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆయన డేర్ అండ్ డైనమిక్ కాబట్టి నేను ఈ పార్టీకి చేరడం జరిగింది. కాబట్టి మీరందరూ సహకరించి అభివృద్ధిలో నా సహకారం తీసుకొని, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ఆయన దృష్టిలో మనం ఇక్కడ హై మెజార్టీ ఇస్తే మనం నిజంగా అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా డెవలప్ చేసుకోవచ్చు. లేకపోతే మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ అయిపోతాము. ఆ ఆరు గ్యారంటీస్ కూడా మా మహిళల కోసం పెట్టింది చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది మహిళల ట్రాన్స్పోర్టేషన్ లేక ఎక్కడికక్కడనే ఉంటుండ్రు. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ కాబట్టి చాలా పనులు కొంతమంది విలేజ్లో నుంచి వచ్చి సిటీలకు వచ్చి పని చేసుకొని Hyderabad వెళ్ళిపోతు మళ్ళీ విలేజ్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇంకా గ్యాస్ పథకం కూడా ప్రతి కుటుంబం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా రెండు వేల ఐదు వందలు అనేది మా మహిళలకు గొప్ప వరం. ఎందుకంటే ఇంట్లో ఎన్నో ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కుటుంబంలో అందరికీ ఫైనాన్షియల్గా నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇంకా స్కీమ్స్ చాలా ఇంప్లిమెంట్ చేస్తారు. వంద రోజులే అయింది, హండ్రెడ్ డేస్లోనే ప్రతిపక్షాలు విమర్శి విమర్శిస్తున్నారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. గత పది సంవత్సరాలలో అంత అన అనవసరమైన స్కీమ్స్ పెట్టి నిజంగా ప్రజలను సోమరిపోతులాగా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం మంచి స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి congress పార్టీలో ఇంప్లిమెంట్ చాలా అవుతాయి స్కీమ్స్. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి బాగా హార్డ్ వర్క్ చేస్తూ అందరూ ఈ చోటు మనకు అవసరము. ఎందుకంటే ఒక కోటి రూపాయలకి ఒక ఒక రూపాయి తక్కువన కోటికి వాల్యూ ఉండదు అన్నట్టు మనం కూడా ఈ చోటుకి మన అంత వాల్యూ ఇచ్చి అందరం కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.